అందులో గౌరవ మంత్రి గారు కూడా పాల్గొనడం జరిగింది. ఈ విధంగా పబ్లిక్లో ఒక మంచి పబ్లిసిటీ రావడం అనేది చాలా మంచి కార్యక్రమం. ఇక ముందు కూడా ఎక్కడైనా
జిల్లా ఎస్పీ గారు, ఖమ్మం పోలీస్ కమిషనర్ గారు, డిఐజీ గారు, ఎందుకు సౌండ్ సిస్టమ్ ప్రాబ్లం ఏంటి? వేదిక మీద పెద్దలందరూ, గౌరవ మాజీ శాసనసభ్యులు చంద్రరావు గారు, గౌరవ మాజీ సంయుక్త అధ్యక్షులు శివారెడ్డి గారు, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, మరి ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి విచ్చేసిన, ఆన్లైన్ రిజిస్టర్ చేసుకొని ఇక్కడ విచ్చేసిన సుమారు 40,000 మంది మా తమ్ముళ్ళు, చెల్లెళ్ళకి, ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి సింగరేణి కాలరీ సంస్థ నుంచి ఈ ప్రోగ్రాం కొంత స్పాన్సర్ చేయడం జరిగింది.
మీరు జరగండి, వెనక జనాలు కనిపించండి, జరగండి. సీను పిచ్చోట జరగండి ఇంకా.
అదేవిధంగా తెలంగాణ పరిశ్రమల శాఖ నుంచి
వెనక జరగండి ప్లీజ్.
Digital Employment Exchange of Telangana వారి ఏర్పాట్లు, వారి సహకారంతో మేము హుజూర్ నగర్లో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నడూ జరగని విధంగా అతి భారీ మెగా జాబ్ మేళా నిర్వహించడం మాకు ఎంతో సంతోషంగా ఉందని చెప్పి నేను మనం చేస్తాను. ఈరోజు ఉదయం ఇంటర్వ్యూస్ మొదలై ఇప్పటి వరకే 250 యువతకి, 250 మంది యువతి యువకులకి పట్టణాల్లో చదువుకున్న నిరుద్యోగ యువత కంటే గ్రామీణ ప్రాంతంలో నిరుద్యోగ యువత సమస్య తీవ్రంగా ఉందని మేము ఆలోచన చేసి మన ప్రాంతంలో, రాష్ట్రంలో, దేశంలో ప్రముఖ కంపెనీలు ఆహ్వానించి ఇక్కడ హుజూర్ నగర్లో జాబ్ మేళా నిర్వహించాలని చెప్పి మేము ఆలోచన చేసి ముందుకు పోయాం.
జరగండి, జరగండి పక్కన ప్లీజ్.
సింగరేణి కాలరీ సహకారంతో, పరిశ్రమల శాఖ యొక్క టీం వారి సహకారంతో సుమారు ఈ రోజు ఇక్కడికి రిక్రూట్మెంట్ చేసుకోవడానికి 275 కంపెనీలు వచ్చినాయి.
కాబట్టి
ఉదయం 9 గంటలకు మొదలు పెట్టుకొని రాత్రి 9 గంటల వరకు ఇంటర్వ్యూస్ కొనసాగుతాయి. మేము అనుకున్న దానికంటే ఎక్కువ స్పందన వచ్చింది కాబట్టి ఈ జాబ్ మేళా రేపు కూడా కొనసాగుతుంది. ఇక్కడికి వచ్చిన నిరుద్యోగ యువత అందరికీ నేను మనవి చేస్తున్నా, మీరు ఆతృత పడవసరం లేదు, యాంగ్జైటీ వద్దు, రేపు కూడా ఈ జాబ్ మేళా కొనసాగుతుంది.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడమే ఒక ముఖ్య అంశాల్లో నిరుద్యోగ సమస్యపై, నిరుద్యోగ యువత పోరాటం మేరకే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 20 నెలల్లో 70 నుంచి 75 వేలు ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మీరందరూ గమనించాలి, గత వారంలోనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు అన్ని మంత్రిత్వ శాఖల్లో సుమారు మొత్తం 20 నెలల్లో 70-75 వేల ఉద్యోగాలు ఇస్తూ పోయిన వారంలో గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగస్తులకి లైసెన్స్ సర్వేయర్లు కూడా అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలు ఏర్పాటు చేస్తూ ప్రైవేట్ రంగంలో కూడా ప్రత్యేకంగా గ్రామీణ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ మెగా జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. మరి సూర్యాపేట జిల్లా ఎస్పీ గారు, జిల్లా అధికారులు, ఇక్కడ హుజూర్ నగర్ కోదాడ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు చాలా కష్టపడి ఈ జాబ్ మేళా ఏర్పాటు చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు కొన్ని వేల మంది నిరుద్యోగ యువత ఈరోజు రావడం జరిగింది. ఇంటర్వ్యూలకు అప్లై వాళ్ళు అభ్యర్థులు అవుతున్నారు. తప్పనిసరిగా కొన్ని వేల మందికి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పి నా పూర్తి నమ్మకం, విశ్వాసం. ఈ ప్రారంభ కార్యక్రమం తర్వాత ఒక ముఖ్యమైన విజ్ఞప్తి. సరే, నిరుద్యోగ యువతకి, యువతి యువకులకి అన్ని రకాల సదుపాయాలు కల్పించాం, ఒక వెయిటింగ్ ఏరియా కల్పించాం. సుమారు 50 నుంచి 60 వేల మందికి ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనాలు, సాయంత్రం టిఫిన్ ఏర్పాటు చేశాం. నా రిక్వెస్ట్ ఒకటే, నా సోదర సోదరీమణులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఎవరికైతే ఏ డ్యూటీ అప్పగించలేదో దయచేసి మీరు ప్రాంగణం నుంచి బయటకు పోండి. ఈ ప్రాంగణం కానీ, పక్కన ఆ స్వర్ణ వేదిక కానీ, ఆ భోజనాల ప్రాంగణం కానీ మనం పూర్తిగా నిరుద్యోగ యువతి యువకుల కోసం ఉపయోగిద్దాము. వాళ్ళకు కొంత స్పేస్ కన్స్ట్రెయింట్ లేకుండా పార్టీ పార్టీ పరంగా మీకు డ్యూటీ ఉంటే ఓకే, లేకుంటే అందరూ మరి ఈ ప్రాంగణం వెకేట్ చేయవలసిందిగా ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం యొక్క మిమ్మల్ని చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే స్పేస్ తక్కువ ఉంది, నిరుద్యోగ యువత ఎక్కువ వచ్చారు కాబట్టి ఈ పూర్తి ప్రాంగణం మనకు వదిలేద్దాం. మరి మీడియా మిత్రులారా, మీరు కూడా చాలా శ్రమతో ఈ కార్యక్రమం కవర్ చేస్తున్నారు. నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో ఇంత భారీ స్థాయిలో ఒక గ్రామీణ ప్రాంతంలో ఒక జాబ్ మేళా నిర్వహించడం, ఇన్ని వేల మందికి ఉద్యోగావకాశాలు కల్పించడం, ఇన్ని వందల సంఖ్యలో హైదరాబాద్ నుంచి ప్రతిష్టాత్మక కంపెనీలు రావడం ఇదే ప్రథమం. నేను ముందు చెప్పినట్టుగా మన కాంగ్రెస్ ప్రభుత్వ ఉద్దేశం యువతకి ఉద్యోగాలు కల్పించడం. ప్రభుత్వంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ, ప్రభుత్వంలో మీరు చూస్తూనే ఉన్నారు. నేను ముందు చెప్పినట్టుగా ఇప్పటికే 70-75 వేల ఉద్యోగాలు కల్పించడం, ప్రైవేట్ రంగంలో కల్పించడానికి ఇటువంటి జాబ్ మేళా నిర్వహిస్తున్నాం అని నేను మనవి చేస్తూ ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసిన అందరికీ, జిల్లా అధికారులకి, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, సింగరేణి కాలనీ సంస్థ నుంచి ఎంప్లాయీస్, వాళ్ళ కన్సల్టెంట్ జనరల్ గారికి, డీసీఎల్ సంస్థ నుంచి వాళ్ళ డైరెక్టర్ రాజేష్ రెడ్డి గారు, అదేవిధంగా మరి ఆ ఉన్నతాధికారి వంశీధర్ రెడ్డి గారు, అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం. జై హింద్.
ఒక CEO యుఎస్లో రీసాఫ్ట్ సొల్యూషన్స్ హైదరాబాద్లో ఉన్న కంపెనీలో వస్తుంది సార్. వీళ్ళు మన ఎస్పెషల్లీ హుజూరాబాద్ జిల్లాలో మాత్రమే రిక్రూట్ చేసి కాబట్టి వచ్చారు సార్. 3 lakhs package తోటి US IT recruiter position తీసుకున్న why Amulya, why Amulya. ESOP HR వాళ్ళు ఎవరైనా ఉంటే తొందరగా రండి, టైం వేస్ట్ చేయకండి. Pavani R, ESOP solution 3 lakhs package.
మధ్యలో మాట్లాడింది ఒక దాంట్లో అంతే.
Next ESOP HR team, please make fast.
జరగండి, వాళ్ళకి వెనకాల కష్టమవుతుంది. ప్లీజ్ మీరు అటు వెళ్ళండి, మీరు అటు వెళ్ళండి, మీరు అటు వెళ్ళండి.
Next Suryatech solutions వాళ్ళు ఉన్నారండి.
please అర్థం చేసుకోండి.
Suryatech solutions,
మీరు అటు వెళ్ళండి sir, మీరు అక్కడ వెళ్ళండి, మీరు అటు వెళ్ళండి sir please.
Suryatech solutions
అక్కడ వాళ్ళకి కష్టమవుతుంది, అదో వీడియోలు కష్టమవుతుంది.
optical fibre 15,000 రావడం జరిగింది.
ఇంకా వెనక్కి తీసుకోండి కావాలంటే.
సాయి చరణ్, సాయి చరణ్ గారు, సాయి చరణ్. విశ్వరూపిణి పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ ఓక్లా ఇంటర్నేషనల్ కి సెలెక్ట్ అయ్యారు.
కొంచెం జరుగు, మా కెమెరాలో కాదు, జరుగు.
IT కంపెనీకి జి ఆఫ్కెట్ కంపెనీ, ఆఫ్కెట్ IT solutions కి జి ఆకాంక్ష సెలెక్ట్ అయ్యారు. గోఫ్లై ఇంటర్నేషనల్ కంపెనీకి శ్రవణ్ కుమార్, గోఫ్లై ఇంటర్నేషనల్ కి శ్రవణ్ కుమార్ సెలెక్ట్ అయ్యారు. ఆకాంక్ష. గోఫ్లై ఇంటర్నేషనల్ కి శ్రవణ్ కుమార్ సెలెక్ట్ అయ్యారు. శ్రవణ్ కుమార్. నెక్స్ట్ నారాయణ స్కూల్, ఇక్కడ స్కూల్స్ సంబంధించిన రిక్రూట్మెంట్ కూడా జరిగిందండి. నారాయణ స్కూల్స్ లో అసోసియేట్ టీచర్ పొజిషన్స్ కి పి నవనీత సెలెక్ట్ అయ్యారు. పి నవనీత,
ఆగు సామి, నువ్వు అరబాక్, మరి మాట్లాడబాక్, కామగుండు ఒక 5 నిమిషాలు. నువ్వు అరబాక్, నువ్వు వెళ్ళిపో.
పి నవనీత నారాయణ స్కూల్స్ కి సెలెక్ట్ అయ్యారు.
నీకెందుకు, నువ్వు ఊకో సామి. నువ్వు అరబాకు, నువ్వు అరవకు, నువ్వు చెప్పినాను అంతే.
Next G Ganga, G Gagulothu Ganga Narayana schools కి సెలెక్ట్ అయ్యారు. గగులోతు గంగా నారాయణ స్కూల్స్ కి సెలెక్ట్ అయ్యారు. ఎం వర్ష టాల్ బ్రిడ్జ్ కి సెలెక్ట్ అయ్యారు. ఎం వర్ష tall bridge. Talent IQ solutions IT కంపెనీకి షేక్ ఖాజా రసూల్ సెలెక్ట్ అయ్యారు. షేక్ ఖాజా రసూల్ IT కంపెనీకి Talent IQ solutions, Talent IQ solutions. Axis bank కి రిబా షహనాజ్ షేక్, యాక్సిస్ బ్యాంక్ కి రిబా అసోసియేట్ మేనేజర్ పొజిషన్ కి సెలెక్ట్ అయ్యారు. రిబా షహనాజ్ షేక్.
ఎవరు?
అవసరం హెచ్ఆర్ శ్రీనివాసరావు గారు, ఎం శ్రీనివాసరావు గారు. వీరు అందరూ చుట్టుపక్కల హుజూర్ నగర్ ప్రాంత ఉద్యోగార్థులు. ప్రస్తుతానికి 250 పైగా మనం ఆఫర్ లెటర్స్ ఇస్తున్నామండి. సో టైం కన్స్ట్రెయింట్ దృష్ట్యా 15-20 మంది మాత్రమే ఇస్తున్నాము. తర్వాత పోస్ట్ లంచ్ మళ్ళీ 5 గంటలకి మళ్ళీ ఆఫర్ లెటర్ సెరమనీ ఉంటుందండి.
బా, సెలెక్ట్ అయిపోయాను నాయన, కోరిక తీరిపోయింది వాళ్ళకి.
కొంచెం బ్యాక్ జరగండి.
సాత్విక, దివ్య,
ఇక్కడ ఈ రోజు అప్రాక్సిమేట్లీ 1500 వరకు ఆఫర్లు ఇవ్వబోతున్నామండి సాయంత్రం వరకు. ఈ రోజే కాదు, మంత్రి గారి స్పెషల్ ఇన్స్ట్రక్షన్ మేర మనకు రేపు కూడా హెచ్ఆర్ ఇంటర్వ్యూ కండక్ట్ చేయడానికి ఉన్నారు కాబట్టి ఈ రోజు అవకాశం కాని వాళ్ళు అండ్ ఇంకా కొత్త వాళ్ళు ఈరోజు రాలేకపోయిన వాళ్ళు ఈరోజు రేపు ఆఫర్ తీసుకునే అవకాశం ఉందండి. వాళ్ళ గురించి
మీరు పర్మిట్ చేయాలని కోరుకుంటున్నా. పార్టీ పరంగా వచ్చిన వాళ్ళకి ఈ ప్రోగ్రాం తర్వాత దయచేసి మీరు మరి సాయంత్రం మా ఇంటికి వెళ్ళండి, మీ ఇంటికి పోండి. Thank you.
ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. మంత్రి గారు స్పెషల్గా మన తెలంగాణ విద్యార్థులను, మన తెలంగాణ ఉద్యోగస్తులకు, సో తెలంగాణ విద్యార్థులకు అవకాశం ఇద్దరు యా సందీప్ గారితో పాటు
భార్గవ్ కొద్ది
So is a visionary leader in tech entrepreneur and founder for Tripel. వీరు టీ హబ్ నుంచి మన కోసం ప్రత్యేకంగా వచ్చారండి. టీ హబ్ నుంచి ప్రత్యేకంగా మనకు 500 వేకెన్సీస్ తోటి ఈ టీం మన దగ్గరికి వచ్చిందండి. Special photograph session with minister గారు and appreciation to the Venkat Pura గారు అండ్ భాగ్యలక్ష్మి గారు. Special photo session with minister గారు in name of appreciation అండి. Thank you so much for contribution to the society. So వీరు ఈ రోజు రేపు మనతో పాటు.
హుజూర్ నగర్లో జరుగుతున్న ఈ జాబ్ మేళా బహుశా తెలంగాణ రాష్ట్రమే కాదు, భారతదేశంలో చాలా అరుదైన సంఘటన. ఇక్కడికి ఇప్పుడు రిక్రూట్మెంట్ చేసుకోవడానికి 275 కంపెనీలు వచ్చినాయి. అందులో సుమారు తెలంగాణ రాష్ట్రంలో పేరు పొందిన కంపెనీలు అందరూ కూడా రావడం జరిగింది. నేను స్వయంగా ఈ కంపెనీల ఓనర్లతోని, ఎండీలతోని, జిఎంలతోని పలు సందర్భాల్లో మాట్లాడి వాళ్ళు ఇంత మారుమూల ప్రాంతానికి రావడానికి ఒప్పించడం జరిగింది. అదేవిధంగా ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా నిరుద్యోగ యువతందరికీ మేలు జరగాలనే ఉద్దేశంతో ఒక దృఢ సంకల్పంతో అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా, మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా విస్తృతంగా ప్రచారం కూడా చేయడం జరిగింది. దానికి మన ఉమ్మడి నల్గొండ జిల్లా సహచర మంత్రివర్యులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా కోఆపరేట్ చేయడం జరిగింది. ఈరోజు ఇంత దూరం వచ్చి మాతో ఈ జాబ్ మేళాలో పాల్గొంటున్న మిర్యాలగూడ ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారికి, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం గారికి, మరి శాసన మండలి సభ్యులు శంకర్ నాయక్ గారికి, సూర్యాపేట నుంచి సర్వోత్తం గారికి నాకు నా మనస్ఫూర్తిగా నా ప్రత్యేక ధన్యవాదాలు. అర్బన్ యూత్కి కంపేర్ చేస్తే గ్రామీణ ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో, రిమోట్ రూరల్ ఏరియాస్లో ఉన్న చదువుకున్న యువకులకు కూడా ఉద్యోగ అవకాశాలు మరి ఇంకా కల్పించాల్సిన అవసరం ఉంది అని చెప్పి నా భావన. ప్రత్యేకంగా మారుమూల తండల్లో, హరిజన వాడల్లో రైతుల కొడుకులు బిడ్డలు, రైతు కూలీల కొడుకులు బిడ్డలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళు చదువుకున్నా సరే వాళ్ళకి ప్రైవేట్ రంగంలో ఉద్యోగ అవకాశాలు తగ్గుతున్నాయి. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియంలో వాళ్ళ బేసిక్ ఎడ్యుకేషన్ ఉండకపోవడం, అర్బన్ యూత్కి పట్టణాల్లో పుట్టి పెరిగిన యూత్కి పోలిస్తే అంత అవేర్నెస్, చైతన్యం లేకపోవడం. ఈ యొక్క జాబ్ మేళా నేను ఏర్పాటు చేసింది గ్రామీణ ప్రాంతంలో రూరల్ యూత్కి ఉద్యోగ అవకాశాలు సరి అయిన స్థాయిలో కల్పించాలనే ఒక సంకల్పంతో, అదే విధంగా ఈ ప్రాంతం నుంచి నేను కంటిన్యూస్గా మరి నిరవధికంగా 30 ఏళ్ల పాటు ప్రజాప్రతినిధి ఉన్నా. మరి మౌలిక సదుపాయాలు కల్పించడంలో ఎంతో కొంత పురోగతి సాధించినాం. మరి ఇరిగేషన్ విషయంలో కానీ, రోడ్ల విషయంలో, స్కూళ్ళ విషయంలో, కాలేజ్ విషయంలో, అన్నిట్లో ప్రజల జీవితాల్లో, ప్రత్యేకంగా నిరుపేదల జీవితాల్లో ఒక సమూల మార్పు తీసుకురావాలంటే ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఆర్థికంగా వెనుకబడ్డ గ్రామీణ యువతలో మరి ఉద్యోగాలు కల్పించాల్సిన బాధ్యత మా మీద ఉందని చెప్పి మేము భావించి 275 కంపెనీలతో సుమారు సుమారు అన్ని కంపెనీలతో నేనే మాట్లాడినా. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న సిమెంట్ కంపెనీలు కానీ, ఫార్మా కానీ, IT కానీ, ఇతర మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు కానీ, కన్స్ట్రక్షన్ కంపెనీలు కానీ నేను స్వయంగా మాట్లాడి కొందరితో బతిమాలి, కొందరితో కొంత ఒత్తిడి పెట్టి ఈ జాబ్ మేళాకి ఆహ్వానించినాం. మీరు రావాలి, మీరు రిక్రూట్ చేసుకోవాలని కూడా నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసిన. 275 కంపెనీలు తీసుకొచ్చి 40,000 మందితో ఇంటర్వ్యూ చేయించి అన్ని సదుపాయాలు కల్పించడం మరి మామూలు మాట కాదని చెప్పి కూడా మీరు గుర్తించాలి. తప్పనిసరిగా మీరందరూ కూడా ఈ ఎఫర్ట్ అప్రిషియేట్ చేస్తారని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ, మా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించడంలో కానీ, ప్రైవేట్ ఉద్యోగాలు కల్పించడంలో కానీ, ప్రత్యేకంగా గ్రామీణ యువతకి ప్రైవేట్ ఉద్యోగాలు కల్పించడానికి ఇది ఒక ప్రత్యేక కృషి అని చెప్పి మీకు మనవి చేస్తున్నా. ఎక్కడో చింతిర్యాల ఎంత ఉంది తెలుసా మీకు? చింతిర్యాల కృష్ణానది ఒడ్డున ఉంది, వజినేపల్లి కృష్ణానది ఒడ్డున ఉంది. హైదరాబాద్ నుంచి 300 కిలోమీటర్లు. అది ఆడికి హైదరాబాద్ పోవాలంటే 6 గంటలు పడుతుంది. అక్కడి నుంచి యూత్ అంతా ఇలా వచ్చి ఇంటర్వ్యూస్కి అప్లై అవుతుండ్రు. నేను ఈ మారుమూల ప్రాంతం నుంచి లంబాడ బిడ్డలు, దళిత బిడ్డలు, బీసీలు, మైనారిటీలు, ఆర్థికంగా వెనుకబడ్డ అగ్రవర్ణాలకి ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నా. ఈరోజు ఇంటర్వ్యూ అయి రెజ్యూమే ఇచ్చిన కంపెనీలతోటి మేము ఈ రోజునే అయిపోయింది ప్రక్రియ, నెల రోజులు వెంబడి పడతాం. తప్పనిసరిగా మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండ్రు, ఎట్లా ఇచ్చిండ్రు, ఉద్యోగాలు మీకు ఇవ్వలేకుంటే ఎంతమంది ట్రైనింగ్ తీసుకున్నారు, ట్రైనింగ్ తీసుకోవాలి, స్టైపెండ్ ఇవ్వాలని కూడా మేము ఫాలో అప్ చేస్తామని చెప్పి కూడా మనం చేస్తూ, మీరు కూడా చాలా శ్రమతో మీ ఎఫర్ట్తో ఈ యొక్క ఈవెంట్ కవర్ చేస్తున్నారు. మీకు కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you. జై హింద్.